అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేస్తున్న సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియోని కొత్తగా చూస్తున్న మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 10 డేస్లో రీల్స్ చూసిన చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, ఎందుకు అంత లాంగ్ హెయిర్ కట్ చేసేసారు, అయ్యో కట్ చేసేసారా అని చెప్పి. నేను వెయిట్ లాస్ అయ్యానని చెప్పి హెయిర్ బాగా ఊడిపోయింది అందుకే కట్ చేసేసానని వాళ్ళకి వాళ్ళే డిసైడ్ చేసేస్తున్నారు. సోషల్ మీడియాలో ఫస్ట్ నుంచి నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా వరకు తెలుస్తుంది. టిక్టాక్లో కానీ ఇన్స్టా స్టార్టింగ్లో కానీ నాకు షార్ట్ జుట్టే ఉండేది ఇంతవరకే. మ్యాక్సిమం నాకు చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా కటింగ్స్ చేయించడం వల్ల అంతా జుట్టే మెయింటెనెన్స్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే నడుము కింద వరకు బాగా పెరిగిపోయింది. యాక్చువల్లీ నేనే అలాగ పార్లర్కి వెళ్ళకుండా వదిలేసాను అనమాట. కొంచెం హెల్త్ బాగాలేదు కదా, సో దానివల్ల ఏంటంటే ఇంట్రెస్ట్ పోయింది. ఎంత పెరిగితే పెరగని, తర్వాత నెమ్మదిగా కట్ చేసుకుందామని చెప్పి ఒక 2 ఇయర్స్ పార్లర్కి వెళ్ళలేదు. ఎప్పటికప్పుడు స్ప్లిట్స్ అనేవి నేనే కట్ చేసేసుకుంటూ ఉంటాను ఇంట్లో. హెయిర్ కేర్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను, విజయవాడలో వాటర్ నాకు కొంచెం సెట్ కాలేదు, హెయిర్ బాగా రఫ్ అయిపోతుంది. ఎన్ని హెయిర్ ప్యాక్స్ వేసుకున్నా ఊరికే రఫ్ అయిపోవటం వల్ల నాకు చాలా చిరాకు వచ్చేసి హెయిర్ అయితే దగ్గరకు కట్ చేసేసుకున్నాను అనమాట. ఇదే రీజన్, అంతేకాని నేను వెయిట్ లాస్ అయిపోవటం వల్ల నాకేమీ హెయిర్ లాస్ అయితే అవ్వలేదు. హెయిర్ లాస్ అయితే అసలు హెయిరే పెరగదు, మీకు అది గుర్తుపెట్టుకోండి. హెయిర్ హెల్దీగా ఉంటేనే హెయిర్ పెరుగుతుంది. ఇది భోగి రోజు షూట్ చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి మేము మాకు విజయవాడలో గొల్లపూడిలో ఫ్లాట్ ఉందని చెప్పాను కదా, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ మేము రెంట్కి ఇచ్చేసాము. సో అక్కడ ఇల్లు అయితే చూసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. విజయవాడ వచ్చిన కొత్తలో వచ్చాము, మళ్ళీ ఈరోజే వచ్చాము. చూస్తే ఇంట్లో ఉండేవాళ్ళు లేరు, బయటికి వెళ్ళినట్టున్నారు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ఆఫ్టర్నూన్ కదా పడుకుని ఉండుంటారు అనుకున్నాం, బట్ లేరనమాట. మేము కొనుక్కొని ఇప్పటికి 7 ఇయర్స్ అయిపోయింది. అప్పటికి కొంచెం అపార్ట్మెంట్లు అవి ఇక్కడ ఎక్కువ డెవలప్ అవ్వలేదు. బట్ ఇప్పుడైతే చుట్టూ మొత్తం అపార్ట్మెంట్లు లెగిసిపోయాయి అనమాట. సో ఇంకా అక్కడి నుంచి సితారా సెంటర్కి అయితే వచ్చేసాము. కాశ్మీర్ జలకన్య ఎక్స్పో 25 విజయవాడ. వారం అవుతుంది. ఈ వీడియో మరి ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా నాకు తెలీదు. ఇప్పుడు ఉందా లేదా అని నన్ను అడగండి దయచేసి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే గూగుల్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో విజయవాడ పేజెస్ ఉంటాయి కదా, సో అక్కడ చెక్ చేసుకోండి. మేమైతే భోగి రోజు వెళ్ళాము. అంటే వైజాగ్లో నెక్స్ట్ పెడుతున్నారు అని తెలిసింది, ఆల్రెడీ పెట్టేశారని కూడా అంటున్నారు. నేను రీల్లో పోస్ట్ చేసిన కమెంట్స్లో పెట్టారనమాట. అంటే వైజాగ్లో పెట్టేశారు, బట్ ఇక్కడైతే జలకన్యలు లేరండి, మేము చూసాము డిసప్పాయింట్ అయ్యాము అని చెప్పి కమెంట్స్లో పెట్టారు. సేమ్ సెటప్ వైజాగ్లో కూడా పెట్టున్నారు, అంటే జలకన్యలు కూడా పెడతారు, బట్ లేట్ అవ్వచ్చు. లేకపోతే ఇక్కడ వాళ్ళనే అక్కడ పెడతారో, లేకపోతే అక్కడ కొత్త వాళ్ళని ఏమన్నా అరేంజ్ చేస్తున్నారో లేదో తెలీదు. కొంచెం మీరు గూగుల్లో కానీ లేకపోతే వైజాగ్కి సంబంధించిన పేజెస్ చాలా ఉన్నాయి ఇన్స్టాలో, అక్కడ కూడా చెక్ చేసుకుని వెళ్ళండి. టికెట్ అయితే 100 రూపీసే అని తెలుసు మాకు, మేము కూడా యాడ్స్లో చూసాము, యూట్యూబ్ యాడ్స్లో చూసాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత భోగి రోజు అని చెప్పేమో 120 రూపీస్ అయితే ఈచ్ వన్ పెట్టారు టికెట్. బిలో 3 ఇయర్స్ పిల్లలకి మాత్రమే ఫ్రీ.
4 ఇయర్స్ నుంచి అయితే ఇంకా టికెట్స్ తీయాల్సిందే. ఈచ్ వన్ 120 రూపీస్ అంటే మేము వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే ఎంత ఉందో తెలీదు, అసలు ఉందో లేదో కూడా నాకు తెలీదు. నేనైతే వెళ్ళాను కాబట్టి అక్కడది అలా కవర్ చేసుకున్నాను. నేను కూడా ఇది వీడియో తర్వాత ఎప్పుడో పోస్ట్ చేసుకుందాం అనుకున్నాను. బట్ ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు ఉందో లేదో అని చెప్పి, నేను ఇది పోస్ట్ చేస్తే కొంచెం యూజ్ ఉంటుంది అని చెప్పి, ఎలా ఉందో లోపల ఒకవేళ చూడలేకపోతే, ఈ సెట్ ఇక్కడ లేకపోతే చూసే వాళ్ళు ఎవరైనా ఈ వీడియోస్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో ద్వారా కొంచెం మెర్మైడ్స్ అయినా చూపిద్దామని చెప్పి వీడియోనైతే ఫస్ట్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నా. సో ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది, ఏదో గుహలా ఉందన్నమాట. అక్కడే స్టార్టింగ్లోనే మేము పిక్స్ తీసేసుకున్నాము. న్యూ ఇయర్ తర్వాత ఫస్ట్ పింక్ ఫ్రాక్లో వీడియో పోస్ట్ చేశాను కదా, సో ఆ రోజే హెయిర్ కట్ చేసుకున్నాను అనమాట. సో అప్పటికి ఇప్పటికీ హెయిర్ అయితే పెరిగిందని అనుకుంటున్నాను. జస్ట్ ఒక 15 డేస్ అవుతుంది. చూసారా, హెయిర్ గ్రోత్ స్పీడ్గా ఉంటుందన్నమాట. సో అందుకనే నా మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి హెయిర్ కట్ చేసేసుకున్న త్వరగా పెరుగుతుందన్న నమ్మకంతో కట్ చేసేసాను అనమాట. నాకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, హెయిర్ మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాను. ఆ రోజు కూడా మెంతులు పెరుగు కలిపి ప్యాక్ చేసుకొని ఇంకా పిల్లలకి నాకు మా వారికి రాసేసుకొని హెడ్ బాత్లు చేసేసి తర్వాత లంచ్ చేసేసి బయలుదేరిపోయాం అనమాట. సో అందుకనే హెయిర్ ఇంకా డ్రై అవ్వలేదు, కొంచెం తడి తడిగానే ఉంటుండగానే అలా వచ్చేసాను. లోపల ఇంకా తడి తడిగా ఉందన్నమాట. హెయిర్ కట్ చేసిన తర్వాత నాది ఎందుకో ఒత్తుగా కనిపిస్తుంది. లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు కిందకి వెళ్ళేసరికి కొంచెం చిన్న సన్నగా అనిపించింది అనమాట. సో దగ్గరికి కట్ చేసేసరికి హెవీగా ఉంది నా జుట్టు, బాగా థిక్గా అనిపిస్తుంది. సో అయినా హెయిర్ గ్రోత్ అయితే అయింది అనిపిస్తుంది ఈ 15 డేస్కి. సో అది ఎంట్రన్స్లో గుహ లోపల నుంచి రాగానే కిందకి ఇలా స్టెప్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఆ స్టెప్స్ అన్నీ మంచిగా గ్రీనరీతో కవర్ చేసి మంచి మంచి లైటింగ్లు పెట్టారు. అక్కడే ఫుల్ లైటింగ్ ఉంది, చాలా బాగుంది. సో అక్కడ మంచి పిక్స్ దిగుదామని చెప్పి దిగుతున్నాము. మేము దిగుతుంటే అందరూ అప్పుడే వస్తున్నారు. మేము చాలా ఎర్లీగా వచ్చేసాము. 4 అంటే 4కి కరెక్ట్గా అక్కడ ఉన్నాం అనమాట. సో అందుకని స్టార్టింగ్లోనే అందరూ వస్తుంటే మేము పిక్స్ దిగడానికి కొంచెం ఇబ్బంది పడ్డాము. అందరూ వస్తుంటే పిక్స్లో పడుతున్నారని చెప్పి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎవరు రావట్లేదు అన్నప్పుడు మళ్ళీ ఎక్కి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. తీసుకుని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం. ఇంతకుముందు ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటే పెద్దగా పింపుల్స్ కనపడేవి కాదు. బ్యాక్ కెమెరా నుంచి ఎవరైనా షూట్ చేస్తే పింపుల్స్ కొంచెం కొంచెం లైట్గా కనిపించేవి. ఇప్పుడు అలా కాదు, ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నా బ్యాక్ కెమెరా పెట్టుకున్నా మరి దారుణంగా కనిపిస్తుంది. ఇంకా లాస్ట్ మంత్ క్రిస్మస్కి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా మ్యాక్సిమం 10 డేస్ బయట టిఫిన్లే తిన్నాము. స్నాక్స్ అని అవని నాన్ వెజ్ అని బాగా తినటం వల్ల కొంచెం పింపుల్స్ అయితే ఎక్కువైపోయి దానికి తోడు కొంచెం ఫేస్ అంతా ట్యాన్ అయిపోయిందనమాట. దానివల్ల ఏంటంటే పింపుల్స్ ఇంకా బ్రైట్గా కనిపించేస్తున్నాయి. అక్కడ ఆవిడ పిలిచి పెద్దదాన్ని మీరు తెలుగు వాళ్ళేనా అని అడుగుతున్నారనమాట. పెద్దదాన్ని చూస్తేనట కొరియన్ అమ్మాయిలాగా అనిపించిందట. అందులోనూ వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిపోయి ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు. సో అందుకని వాళ్ళకి డౌట్ వచ్చింది, అంటే ట్రెడిషనల్ బట్టలు వేసుకున్నారు కదా, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, పిల్లల్ని చూస్తే కొంచెం కొరియన్ అమ్మాయిలాగా ఉన్నారు అని చెప్పి.
సో అందుకని తెలుగు వాళ్ళమేనండి అని చెప్తుంది. <laughs> అక్కడ కూలర్ పెట్టారు, చల్లగా ఉందన్నమాట. అంటే కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ కాబట్టి కూల్గా ఉండాలని చెప్పి కొన్ని సీనరీస్ పెట్టి అలాగా కూలర్స్ కూడా పెట్టారనమాట. సో చాలా బాగుందనిపించింది లోపల. అండ్ ఇంకా అలా చూసుకుంటూ వెళ్తున్నాము. అవి ఏవి టచ్ చేయొద్దని చెప్పారు. పవర్ సప్లై ఉంది, గ్లాసెస్ ఏమి టచ్ చేయొద్దని చెప్పారనమాట. సో అక్కడ నాకు ఒక ఫ్యామిలీ పలకరించి వెళ్తున్నారు. సో అదిగో ముందు వెళ్తున్నారు కదా, వాళ్ళు పలకరించారనమాట. మీ వీడియోస్ బాగుంటాయి, పిల్లలతో వచ్చారు అన్నట్టు పలకరించి వెళ్తున్నారు. సో అవునండి అని చెప్పాను. ముందు వెళ్తున్న వాళ్ళే పలకరించారనమాట. సో ఎక్కడికి వెళ్ళినా మంచిగా ఆప్యాయంగా పలకరిస్తూ చాలామంది గుర్తుపడుతున్నారు. అలా దగ్గరికి వచ్చి ఎవరైనా ఆప్యాయంగా పలకరిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది.
ఏదో పెద్ద పెద్ద వీడియోస్ అయితే చేయలేదు, నేను పెద్ద ఫేమస్ అయితే కాదు. బట్ ఏంటంటే నేను చేసిన చిన్న చిన్న వీడియోస్, జస్ట్ ఏదో టైంపాస్కి చేస్తున్న రీల్స్, ఈ యూట్యూబ్ కూడా చాలా తక్కువగానే అప్పుడప్పుడు పెడుతున్నాను. బట్ ఎక్కడికి వెళ్ళినా ఎవరో ఒక్కరైనా గుర్తుపట్టి ఆప్యాయంగా దగ్గరకు వచ్చి పలకరిస్తే ఆ పిలుపు అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది.
విజయవాడలో ఎప్పుడు బయటికి వెళ్ళొచ్చినా ఎవరో ఒక్క ఫ్యామిలీ అయినా పలకరిస్తారు చూడండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మ్యాక్సిమం వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలతో ఉండేవాళ్ళు ఎక్కువ దగ్గరకు వచ్చి పలకరిస్తారు. అది ఇంకా ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. అంటే నేను పెద్ద ఫేమస్ అయిపోలేదు, పెద్ద పెద్ద వీడియోస్ చేసేసి ఏదేదో చేసేసి ఇంకా నేను ఈ సోషల్ మీడియాలో పెద్దగా పేరున్న వ్యక్తిని కూడా కాదు, అయినా కానీ నా వీడియోస్ ఇంతమంది చూస్తారా, ఇన్ని ఫ్యామిలీస్ అని చెప్పి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది చాలు, నేను ఇంకేదో సాధించాల్సిన అవసరం లేదు అని అనిపిస్తుంది. ఇది కాశ్మీర్ థీమ్కి సంబంధించిన ఎగ్జిబిషన్ కాబట్టి అక్కడక్కడ కూలర్స్ అయితే పెట్టున్నారు చల్లగా ఉండటానికి. 3D 4D ఏదో పేపర్స్ అంటారు కదా, అలాంటి ఫ్లెక్సీలు పెట్టారనమాట, మనకి రియల్గా కాశ్మీర్ థీమ్ అనిపించడానికి. సో లోపలైతే అంత కూల్ వాతావరణం ఉండటానికి ఇదంతా పెట్టున్నారు, అంత ఆర్టిఫిషియల్. చూసారా రియల్గా, అంటే మనం వీడియోలో చూసిన దానికంటే బయట అయితే మాత్రం చాలా బాగుంది. ఒక్కసారి అయితే వెళ్ళి రావచ్చు. యాపిల్ ట్రీని నిజంగా రియల్గా చూసినట్టు అనిపించింది. చెట్టు నిండా యాపిల్సే, చిన్న చెట్టు కానీ బోల్డ్ అన్ని యాపిల్స్ ఉన్నట్టు చాలా బాగుంది. రియల్గా అయితే యాపిల్ ట్రీ నేను ఎప్పుడు చూడలేదులేండి, చూస్తే మాత్రం రియల్గా అనిపించింది. యాపిల్స్ అన్నీ క్యూట్గా చాలా రియలిస్టిక్గా ఉన్నాయన్నమాట. ఇలాంటి ఎగ్జిబిషన్లన్నీ మ్యాక్సిమమ్ పిల్లల కోసమే డిజైన్ చేసినట్లు పెడతారు. పిల్లలైతే వాళ్ళకి బయట ప్రపంచం పెద్దగా తెలియదు కాబట్టి వాళ్ళకి చాలా బాగుంటుంది ఇలాంటి ఎగ్జిబిషన్లు, ఎక్సైటెడ్ అవుతారనమాట.
కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే టికెట్ రేట్ కొంచెం తక్కువ పెడితే బాగుంటుంది, సో అప్పుడు అందరికీ అవైలబుల్గా ఉంటుంది రావటానికి అని చెప్పి అనిపించింది అనమాట. అంటే 100 అని తెలుసు, బట్ భోగి రోజు ఎందుకో 120 రూపీస్ చేశారు. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో ఇంకా ఎడిటింగ్లో ఉంది. నేను నిన్న ఒక రీల్ చూశాను, దాంట్లో ఒక 150 రూపీస్ టికెట్ పెట్టేశారు, హై కాస్ట్ అని చెప్పి ఒక రీల్లో వచ్చిందనమాట. సో అంటే కొంచెం తగ్గించి పెడితేనే అందరికీ అవైలబుల్గా ఉండి అందరూ వచ్చి చూడడానికి, ఎంజాయ్ చేయడానికి బాగుంటుందని నా అభిప్రాయం. సో కాస్ట్ అలా పెంచుకుంటూ పోతే ఎగ్జిబిషన్కి రావటానికి కూడా అందరూ అంత ఇంట్రెస్ట్గా పెట్టరు. సో పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. అట్లీస్ట్ పిల్లల కోసం కొంచెం తగ్గించి పెడితే బాగుంటుంది. లేకపోతే పిల్లలకి ఒక రేటు, పెద్దవాళ్ళకి ఒక రేట్ అయితే బాగుంటుంది. ఈక్వల్గా ఒకటే రేట్ అయితే మాత్రం ఫ్యామిలీలో నలుగురు ఉండొచ్చు, ఆరుగురు ఉండొచ్చు. సో అందరైతే అంత పెట్టలేరు కాబట్టి. సో నాకు అనిపించింది. మేము వెళ్ళినప్పుడైతే 120 రూపీస్ టికెట్ అనమాట. అక్కడక్కడ సైడ్లు మంచు కొండలు, పక్కన కర్రలతో ఇల్లులు. అంటే కాశ్మీర్లో ఇలాగే ఉంటాయేమో ఇల్లులు, మేబీ, మాకైతే తెలియదు కదా. కాకపోతే లోపల చల్ల చల్లగా ఉండటం వల్ల ఓహో ఇలా ఉంటుందా కాశ్మీర్లో అని అనిపించింది. బాగుంది చూడటానికైతే. సో కొంతసేపు అయితే మేము కొన్ని ఫొటోస్ దిగడానికి అక్కడ ఎక్కి ఫొటోస్ అవి తీసుకుంటున్నాం. బట్ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అంటే అందరూ మనలాంటి వాళ్ళే కదా, వాళ్ళు కూడా ఫొటోస్ కోసమే వస్తుంటారు. బట్ ఎక్కడ తీసుకున్నా ఎవరో ఒకరు ఫోటోలో పడిపోతున్నారు. సో అందుకని చెప్పి ఇంకా దిగిపోతున్నాం అనమాట.
ఆల్రెడీ చాలా ఊర్లలో ఈ కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ పెట్టే ఉన్నారంట. నేను రీల్ పోస్ట్ చేసిన తర్వాతే తెలిసింది, చాలా ఊర్లలో పెట్టిన తర్వాతనే విజయవాడలో పెట్టారని. అంటే విజయవాడలో పెట్టారు కాబట్టి ఈ ఊర్లో మేము ఉంటున్నాం కాబట్టి మాకు తెలిసింది. నెక్స్ట్ వైజాగ్లో పెడుతున్నారని కూడా నేను కూడా రీల్స్లో ఫరీలో వస్తుంటే చూశాను. వైజాగ్ పేజెస్ వాళ్ళు ఎవరో పెట్టున్నారు, అక్కడ సెటప్ రెడీ అవుతుంది అని చెప్పి. అలా ఏపీ తెలంగాణ మొత్తం పెడుతూ ఉన్నారేమో. సో ఎక్కడ పెట్టినా మీ వరకు మీ ఊర్లలో వస్తే డెఫినెట్గా పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళి ఎంజాయ్ చేసి రండి. చాలా చాలా హ్యాపీగా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు. పిల్లల్లో ఆ సంతోషాన్ని చూడటానికి చాలా ముచ్చటేస్తుంది. సో ఇక్కడైతే జలకన్య ఉందేమో అని చెప్పి చూస్తున్నాము. అక్కడ కూలర్ ఉంటే నేను జుట్టు అయితే ఆరబెట్టేసుకుంటున్నాను, లోపల వరకు చక్కగా ఆరిపోయింది. సో మేము చూసినప్పుడు బాక్స్లో రాలేదు, కానీ తర్వాత అయితే వచ్చింది. అక్కడ ఎవరో మీడియా వాళ్ళు వచ్చారు. సో వాళ్ళకైతే ఫొటోస్ దిగడానికి కొద్దిసేపు ఉన్నారు. తర్వాత మళ్ళీ పైకి వెళ్ళిపోయారు. మళ్ళీ కిందకి దిగినప్పుడు మేము ముగ్గురం కాసేపు ఫోన్లో వీడియోస్ ఫొటోస్ తీసుకోవటానికి అయితే ఉన్నాం అనమాట. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. రియల్గా అయితే మెర్మేడ్ అయితే కాదు, మనం చూడలేము, అవి ఉన్నాయో లేదో కూడా తెలియదు మనకి, ఊహాగానాలే తప్ప మనకి అవి రియల్గా ఉంటాయో లేవో కూడా తెలియదు. బట్ వీళ్ళని చూడగానే నాకు సాహస వీరుడు సాగర్ కన్య సినిమా అయితేనే గుర్తొచ్చింది. సాహస వీరుడు సాగర్ కన్య సినిమా వచ్చినప్పుడు చాలా చిన్నదాన్ని, మా పిల్లల కంటే ఇంకొంచెం చిన్నదాన్ని అనుకుంటా. సో సముద్రంలో సాగర్ కన్యలు అంటే ఇలా ఉంటారేమో అని, నిజంగా అలాగే ఉంటారేమో, ఉండేవేమో అని అనిపించేది. బట్ ఇప్పటికే తెలియదు అవి ఉన్నాయో లేవో. బట్ వీళ్ళని చూస్తే ఓకే ఇలా ఉంటుందా సినిమాలో కూడా, అంటే
శిల్పా శెట్టి కదా ఆ హీరోయిన్ పేరు, తనని కూడా ఇలాగే చేసి ఉంటారు కదా. అంటే స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. బట్ నాకు ఎందుకో అక్కడ చూడగానే వాళ్ళని కొంచెం చిన్న ఫీల్ బాధ అనిపించింది. కాకపోతే వాళ్ళ వృత్తి కాబట్టి, వాళ్ళ ధర్మం కాబట్టి చేసుకుంటున్నారు. మనము దానికి ఏం చెప్పలేము, చేయలేము. బట్ ఎందుకో కొంచెం హర్టింగ్గా అనిపించింది, బాధ అనిపించింది. ఎవరైనా ఏదైనా సంపాదన కోసమే కదా చేసేది. ఇలాగ మనల్ని ఎంటర్టైన్ చేయడం అనేది ఇదొక డిఫరెంట్ థాట్ అనమాట. సో ఇంతవరకు అయితే నేను ఎక్కడ ఏ ఎగ్జిబిషన్లోనూ ఇలాగా సాగర్ కన్యల్ని పెట్టడం అనేది చూడలేదు. ఫస్ట్ టైం విజయవాడలో అనుకుంటా. సో బాగుంది, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు అందులో విన్యాసాలు కూడా చేస్తున్నారు. సో ఎంతసేపు అని ఉంటారు, కొంతసేపే ఉండగలుగుతున్నారు, తర్వాత బ్రీత్ చేసుకోవటానికి పైకి వెళ్తున్నారనమాట. సో కొద్దిసేపు అయితే మనం ఉన్నంతసేపు ఉంటున్నారు, ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పి కొద్దిసేపు ఉండి ఉండి వచ్చేసాం అనమాట. అలా ఎవ్రీ సెకండ్కి ఒకసారి ఏదో ఎవరో ఒకరు చూడటానికి వస్తున్నారు. ప్రతిసారి వాళ్ళు వాటర్లో ఉండటం, బ్రీత్ చేసుకోకుండా ఆపటం, ఇదంతా వాళ్ళకి కూడా హెల్త్ ఇష్యూస్ అవి వస్తూ ఉంటాయి కదా. సో మనం కూడా అర్థం చేసుకోవాలి, ఎక్కువసేపు ఇబ్బంది పెట్టకూడదు. <laughs> సో బయటికైతే ఇంకా వచ్చేసాం. జలకన్యలే ఇంకా చూసి ఇంకా అదే లాస్ట్. ఇంకా దాని తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ జంతు ప్రదర్శనశాల అని చెప్పి అది కూడా పెట్టారు. ఇది కూడా ఆర్టిఫిషియల్వే. ఇక్కడ ఏంటంటే వీటికి లైటింగ్స్, తర్వాత అవి మనం వచ్చేటప్పుడు అరవటానికి వాటికి చిన్న చిన్న సౌండ్ సిస్టమ్ కూడా పెట్టున్నారు. మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి ఇంకా లైట్స్ అవి ఆన్ చేయలేదు. కొంచెం చీకటి పడిన తర్వాత వాటికి లైట్స్, సౌండ్స్ అవి పెడతారేమో. అంటే మేము ఒకసారి ఖమ్మంలో ఒక పార్క్కి వెళ్తే అక్కడ ఇలాంటివి పెట్టున్నారు ఆర్టిఫిషియల్వి. అప్పుడైతే చూసాము అరుస్తున్నాయి. సో ఇప్పుడైతే వీటికి కూడా అరేంజ్ చేశారు. బట్ కొంచెం చీకటి పడిన తర్వాత పెడతారేమో. మేము వెళ్ళినప్పుడైతే అవి పెట్టలేదు, ఎర్లీగా వెళ్ళాం కాబట్టి.
ఇది చూస్తున్నారా ఆస్ట్రిచ్ దగ్గర నుంచి చూడటం ఇదే మొదటిసారి. నేను జూలో కూడా చూడలేదు. జూకి చాలాసార్లు వెళ్ళాను కానీ ఆస్ట్రిచ్ అక్కడ ఉందో లేదో గుర్తులేదు, నేను చూడలేదు కూడా. చాలా పెద్దది. నేను హాయ్ చెప్పంగానే నా వైపు కళ్ళు ఇలా తిప్పిందనమాట. చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం అంత దగ్గర నుంచి ఆస్ట్రిచ్ని చూడటం. అండ్ ఇంకా దాని నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇదంతా ఒక లేడీస్కి సంబంధించిన accessories, key chains, hair bands, ఇంకా క్లిప్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లలు ఆడుకోవటానికి ఇవన్నీ ఆట బొమ్మలు, బాయ్స్ ఆడుకుంటారు కదా, కార్లు, జీప్లు, బొమ్మలు. సో ఇవన్నీ ఒక పక్కకైతే హ్యాండ్ బ్యాగ్స్ అవి ఉన్నాయి. ఏం చూసినా ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది, కానీ ఏమీ కొననమాట. అన్నీ అడిగేసి వదిలేస్తాను, ఏమీ కొనను. ఏదో అప్పుడప్పుడు నాకు బాగా నచ్చేసి దాని ప్రైస్ కూడా నచ్చితేనే తీసుకుంటానన్నమాట. సో మ్యాక్సిమం నేను ఎక్కువ ఇలాంటి ఎగ్జిబిషన్స్లో ఎక్కువ తీసుకునేది ఇయర్ రింగ్సే. ఇయర్ రింగ్స్ ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టినంత కలెక్షన్ ఇంకా మళ్ళీ మళ్ళీ మనం షాప్స్లో చూడలేము. అందుకే ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఎప్పుడైనా జరిగినప్పుడు మ్యాక్సిమమ్ ఎక్కువ ఇయర్ రింగ్స్
చూస్తాను. అంటే అది కూడా నచ్చితేనే తీసుకుంటాను. ఇప్పుడు ఈ డ్రెస్ మీదకి పెట్టుకున్న pink ear rings last time బ్లాక్వి పెద్దవి పెట్టుకున్నాను కదా పిక్నిక్కి వెళ్ళినప్పుడు. సో అవి కూడా ఇలా ఎగ్జిబిషన్లో తీసుకున్నవి. బాపు ఎగ్జిబిషన్ అని చెప్పి ఇంతకు ముందు జరిగింది విజయవాడలోనే. అప్పుడు ఈ రెండు తీసుకున్నాను 500కి అనమాట. ఒకటి 250 రూపీస్. బాగున్నాయి అనిపించింది. ఇంకా అంత పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఇంకా ఎన్నని కొనుక్కుంటాంలే, ప్రమోషన్కి వచ్చినవే చాలా వరకు జ్యువెలరీ అలాగే ఉన్నాయి, ఏమీ పెట్టుకోను. అప్పుడప్పుడు తీస్తాను కానీ పెట్టుకోబోదు కాదు, కానీ పెట్టుకునేవే మాత్రం అదే పనిగా పెట్టుకుంటూ ఉంటాను, అదేంటో తెలీదు. <laughs> ఇక్కడ బుక్ స్టాల్స్ ఉన్నాయి కొన్ని. ముందుకు వెళ్తే మా పెద్దది ఏదో బుక్ తీసుకుని అదే పనిగా చూసేస్తూ ఉంది. అది ఓన్గా స్టోరీ బుక్ రాసింది కదా, చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు అది ఏంటి అని. అంటే ఒక కింగ్డమ్ కోసం రాసింది, దాని పేరు కరోనా అని పెట్టిందనమాట. అది పార్ట్ 1 రాసింది, పార్ట్ 2 కూడా రాస్తుందట. ఎంతో అది చాలా వరకు బుక్స్ చదువుతూ ఉంటుంది. అన్నీ కలిపి దానికి వచ్చిన కొన్ని ఆలోచనలు మిక్స్ చేసేసి ఒక స్టోరీ రాసింది. నేను ఏదో రాసుకుంటుంది అనుకున్నాను కానీ అది స్టోరీ బుక్ అని నాకు కూడా తెలియదు అనమాట. సడన్గా బుక్ ప్రింట్ చేశారు సారు, స్కూల్ సార్ అని చెప్పి మాకు చాలా షాక్ ఇచ్చింది. చాలా ఎక్సైటెడ్ అయ్యాము. యాన్యువల్ డే రోజు దాన్ని బుక్ లాంచ్ చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఏదో గేమ్స్ ఆడతానని, మా చిన్నదానికి ఎక్కువ గేమ్స్ అంటే ఇంట్రెస్ట్ అనమాట. సో గేమ్స్ ఆడతాను డాడీ అని చెప్తే ఏదో బాణం వేయించారు. అది ఒకటి బ్లూలో కొట్టింది, ఆరెంజ్లో కొడితేనే గిఫ్ట్ ఇస్తారంట. రెండు ట్రై చేసింది, సో రెండు పడలేదు. అండ్ ఇక్కడ ఇంకా పక్కకు వస్తే ఈ రింగ్ గేమ్ ఎప్పుడో నేను చిన్నప్పుడు ఆడాను. <laughs> మళ్ళీ ఇప్పుడు 50కేమో 10 ఇచ్చారు. నలుగురు సర్దేసుకొని వేసేసాము. నెంబర్ 2 వేస్తే పింక్ హార్ట్ అట. సో 2 కోసం ట్రై చేసాం కానీ ఎవరివి పడలేదు, ఇంకా మనీ వేస్ట్ అయ్యింది.
మళ్ళీ తీసుకోండి మేడం, మళ్ళీ తీసుకోండి మీకు వస్తుంది అని అంటున్నాడు అబ్బాయి. వద్దులేండి పర్వాలేదు, మాకు అవసరం లేదు అని చెప్పి
ఇంకా అక్కడి నుంచి లెఫ్ట్ అయిపోయాము. దాని తర్వాత నుంచి అలా వెనక్కి వచ్చి ఎగ్జిబిషన్ వైపు వచ్చామన్నమాట. ఇంకా అక్కడ జెయింట్ వీలు, ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మేమైతే చూడ్డానికే తప్ప అస్సలు ఒక్కటి కూడా మేము ఎక్కడానికి ట్రై చేయము. జెయింట్ వీల్ ఎక్కడం పక్కన పెట్టండి, నాకు కింద నుంచి చూస్తేనే నాకు కళ్ళు తిరిగేస్తాయి, అంత భయం నాకు. నా వల్ల మా పిల్లలు కూడా భయపడిపోతారు, ఏవి ఎక్కడానికి ట్రై చేయరు. సో ఫుడ్ స్టాల్స్ కూడా ఇంకా అప్పటికి ఓపెన్ చేయలేదన్నమాట. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. మేము ఎర్లీగా వచ్చాం కాబట్టి ఇంకా ఇంటికైతే 6 లోపే బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట.
అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. విజయవాడలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే జలకన్య ఎగ్జిబిషన్ స్టిల్ ఉందంట, పిల్లలతో కలిసి వెళ్ళి చూసిరండి, ఎంజాయ్ చేయండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much. Take care. Bye.